నరసరావుపేట సాయి సాధన చిట్ ఫండ్ కంపెనీలో సోదాలు నిర్వహిస్తున్నట్లు పల్నాడు జిల్లా డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. ప్రస్తుతం కంపెనీ మేనేజర్ కొన్ని రోజులుగా పరారీలో ఉన్నారని చెప్పారు. చిట్ ఫండ్ అధినేత పాలడుగు పుల్లారావుపై కేసు నమోదు చేశామన్నారు. ఇప్పటి వరకు తమకు 40 మంది బాధితులు ఫిర్యాదు చేశారని చెప్పారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదు ఆధారంగా 10 కోట్ల రూపాయలు ఇవ్వాలని బాధితులు వచ్చారన్నారు. 10 రోజుల్లో కేసు ఓ కొలిక్కి వస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రైవేట్ లిమిటెడ్ దాన్ని సెర్చ్ చేయడం జరిగింది. ఇంకా చర్చింగ్ నడుస్తూ ఉంది. ఈ Sai Sadhana chit fund proprietor and manager Pullarao గారిని ఆయన కేసు కట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు 43 మంది విక్టిమ్స్ వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. చర్చ్ ప్రొసీడింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ముద్దాయిల కోసం కూడా టీమ్స్ తిరుగుతూ ఉన్నాయి. ఇంకా విక్టిమ్స్ చాలా మంది రావాల్సి ఉంది. మరి దర్యాప్తులో భాగంగా ఇప్పటి వరకు మనకి సుమారు ఒక 10 కోట్ల రూపాయలు చీటింగ్ చేసినట్టుగా ఉంది. ఇంకా చాలా కూడా విక్టిమ్స్ రావాల్సి ఉంది. చాలా మంది ఫోన్లు చేసి అడుగుతా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్ చేస్తే దాదాపు ఇంకొక 10 డేస్లో ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది.